నా పేరు జేవి రామ్మూర్తి. నేను ఢిల్లీలో ముప్పై ఒక సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. ప్రతి సంవత్సరం లాస్ట్ నాలుగేళ్లగా నేను ఆ, పాల్గొంటున్నాను. నేను చూసేది ఏంటంటే అక్కడ తిరుపతిలో ఎలాగ బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా అదే సా- సంస్కృతితో ఇక్కడ కూడా జరుగుబడుతున్నాయి. ఈ కోవిడ్ తర్వాత జనాలు ఇంకా చాలా బాగా భక్తి ఆ, అలవాటు తెలిసింది, పద్ధతులు కూడా తెలిసాయి. నార్త్ సౌత్ అని కాకుండా అందరూ దేవుణ్ణి స్మరించడానికి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడానికి ఏర్పాటు చేయబడ్డది. ప్రతి చోట ఢిల్లీ నగరంలో అన్ని రకాలుగాను పబ్లిసిటీ ఇవ్వబడడంతో ఇంకా ఎక్కువ అయింది.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్? ఒకవైపు తిరుపతి, ఇక్కడ ఢిల్లీలో.
మా- మేమన్ మా- మేమందరం ప్రవాసాంధ్రులం. ఆంధ్ర వదిలేసి ముప్పై ఒక సంవత్సరాలు అయిపోయింది. ఢిల్లీలో ముప్పై ఒక సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం. ఇక్కడి నుంచి మనం ఆ ప్రతిసారి మనం అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా కష్టమైన పని. కష్టమైన కంటే చాలా అప్పుడప్పుడు అవుతుంది, అప్పుడప్పుడు అవ్వకపోవచ్చు. అందువలన ఇదే మన దే- దేవుడు ఇక్కడే మన దగ్గరికే వచ్చాడు అనుకుని అండ్ అక్కడ they they- ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాల తేదీలు ఇక్కడ లోకల్ ఆ, గుడి ఎప్పుడు ప్రారంభించబడింది దానికి తగ్గట్టు ఏర్పాటు చేయబడింది. ఇక్కడ ప్రతి ఈ నగర ప్రముఖులు చాలామంది భక్తులు, ఆ, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు అందరికీ ఈ దేవుడు దగ్గరగా అవుతారు.
మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు సార్ ఇక్కడ ఇలాంటి దేవుడే ప్రత్యక్షంగా?
నే- అక్- నే- ఇక్కడ మన సంస్కృతిని, మన పద్ధతుల్ని చాలా బాగా ఇక్కడ అనుకరించబడ్డది, అనుకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంటుంది, చాలా భక్తిపూర్వంగా ఉంటుంది. పది రోజులు ఆ, పొద్దున్న సాయంకాలం వచ్చి వెళ్ళడం స- నేను సంవత్సరం సంవత్సరం చూస్తున్నాను. అండ్ అది ఒక రకమైన భక్తి భావన బాగా ఏర్పాటు చే- చేయబడ్డది. అండ్ అది కాకుండా మన వాళ్ళ మన అందరినీ ఇక్కడికి ఒక రకంగా ఐక్యత చేస్తున్నది. దేవు సద్ సన్మార్గంలో మనని చూడగలుగుతున్నాం.